రావులపాలెం పరిసరాల్లో చిరుతపులి జాడలు కనిపించలేదని అంబేద్కర్ కోనసీమ జిల్లా అటవీశాఖ అధికారి ఎంవి ప్రసాదరావు తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం గౌతమి గోదావరి లంకల్లో చిరుతపులిని చూశామని మత్స్యకారులు చెప్పడంతో సోమవారం ఆరు బృందాలుగా ఏర్పడిన అటవీశాఖ అధికారులు సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. డ్రోన్ల ద్వారా లంక భూములను పరిశీలించారు. అలాగే చిరుతపులిని చూశామని చెప్పిన మత్స్యకారులు గంగరాజు, వెంకటేశ్వరరావులతో కలిసి పడవలపై లంకల్లోకి వెళ్లి చిరుతపులి పాదముద్రల కోసం అన్వేషించారు. అయితే ఎలాంటి ఆధారాలు లభించలేదు. ఈ సందర్భంగా డిఎఫ్ఓ ప్రసాదరావు మాట్లాడారు. రావులపాలెం పరిసరాల్లో చిరుతపులికి సంబంధించి ఎలాంటి ఆనవాళ్లు లభించలేదన్నారు. దీంతో తాత్కాలికంగా గాలింపు చర్యలు నిలిపివేశామన్నారు. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, గోదావరి లంకల్లోకి వెళ్లే రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
నిన్నటి నుంచి రావులపాలెం ప్రాంతంలో చిరుతపులి ఉందనే వార్తలు వస్తున్నాయి. సో దాన్ని ఆధారం చేసుకుని మేము నిన్న ఈవేళ కూడా దాని సెర్చ్ ఆపరేషన్స్ కొనసాగించాము. భూ ఇక్కడ మన గట్టున ఆనుకుని ఉన్న లంకల్లోనూ, అదే గోదావరి మధ్యలో ఉన్న లంక ప్రాంతాల్లోనూ కూడా ఈ రావులపాలెం బ్రిడ్జి నుంచి దిగువకి, అలాగే పైన ఊబలంక వరకు ఆ టవర్ లైన్ వరకు కూడా మేము అన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. ఎక్కడ ఏ విధమైన జాడలు మాకు కనిపించలేదు. చిరుతపులి పాదముద్రలు కానీ, దాన్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కానీ చూసామని చెప్పారు, కానీ వాళ్ళు కన్ఫర్మ్ చేయలేకపోతున్నారు దేన్ని చూశారు అనేది. అదేవిధంగా అది ఎక్కడైనా దేన్నైనా చంపిన జాడలు కానీ ఏవి కూడా మాకు లభించలేదు. సో దీని మీద మేము మళ్ళా ఒకసారి సమీక్ష చేసుకుని మేము అందరం కూర్చుని మా ఆఫీసర్లు లేదా మా కొలీగ్స్, మా ఈ ఆపరేషన్లో ఈ పాతిక రోజుల నుంచి పాల్గొన్న సిబ్బంది అందరం కూడా కూర్చుని అసలు దీని మీద ఒక రివ్యూ చేసుకొని నెక్స్ట్ చర్యలు ఏం తీసుకోవాలనేది కూడా మేము నిర్ణయించుకుంటాం. సో ఈ సందర్భంగా నేను ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మీ ద్వారా, మీడియా ద్వారా ఆ ప్రజలందరికీ కూడా, ఎవరు కూడా ఈ చిరుతపులి విషయమై భయాందోళన చెందవలసిన అవసరం లేదు. అటవీ శాఖ అన్ని రకాల